దేవుని నామమునకు వందనాలు. దైవజనుని కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. ఇరవై ఒక్క రోజు ఉపవాస కూడికలు రెండు వేల ఇరవై మూడులో మరి ఏ ఇరవై ఇరవై ఒక్క రోజు ఉపవాస కూడికలు మరి ఉపవాసం ఉండి మరి దేవుడి సన్నిధిలో మొరపెడితే మరి బిడ్డనిచ్చాడు. అందరిని బట్టి దేవునికి వందనాలు. మొన్న ఉపవాస కూడుకుల్లో కూడా సాంబయ్య గారికి బాగోపోతే మంచి ఆరోగ్యం ఇచ్చారు. రక్షణ పొందనన్నా సాంబయ్య గారు మరి రక్షణ పొందాడు. ఉపవాస కూడుకులో మరి నేను ఏది అడిగినా కానీ దేవుడు సమృద్ధిగానే ఇచ్చాడు. అందుని బట్టి దేవుడికి వందనాలు. ఈ ఇరవై ఒక్క రోజు ఉపవాస కూడుకుల ముందు మరి సాంబయ్య గారు బాగా అనారోగ్యానికి ఇదైపోయినప్పుడు మరి నేను దుర్గక్కళ్ళ ఇంటికి ఇంట్లో కూర్చొని మదన పడుతున్నా, ఏం చేయాలి, ఎంత ప్రార్థన చేసుకున్నా నాకు ఏ అవకాశం రావట్లేదు అంటే మనసు తిమ్మత లేదు. ప్రార్థన చేసుకుంటున్నా, నాకు అనిపించింది నా ప్రార్థన నాకు సరిపోవట్లేదేమో, ఇంకెవరన్నా ప్రార్థన తోడైతే బాగుండేమో అన్న ఆలోచన నాకు వచ్చినప్పుడు కూర్చుని అలాగే ఆలోచిస్తుంటే నాకు దుర్గక్క తలంపులోకి వచ్చింది. తన ఇంటికి వెళ్ళాను. వెళ్తే ఇలా అని చెప్పాను, నాకు వచ్చిన తలంపు మొత్తం అక్క చెప్పాను. అది కాదు లక్ష్మి, వేరే కానీ అక్క సలహా అక్క ఇచ్చిన తర్వాత సర్లేని ఆ మాటలు పట్టుకుని నేను ఇంటికి వచ్చి ధైర్యంగా నిజంగా అటు రీతిగానే నేను దేవుడు ప్రార్థించాను. మరి దేవుడు ప్రార్థించి మందిరానికి మరి మధ్యాహ్నం పూట వచ్చి పొద్దున్న ఇంటికాడ పని చేసుకుని మరి పిల్లల్ని తీసుకుని వచ్చి మందిరము పరిచయం చేసుకుని మరి దేవుడి సన్నిధిలో మొరపెట్టుగా, కానీ నిజంగా ఈరోజు ఆయన డ్యూటీకి వెళ్తాడని అసలు నేను అనుకోలేదు. ఎన్నో అప్పగంతలు పెట్టేసేవాడు, ఎంతగానో మనిషి ఇదైపోయాడు. కానీ నా మొర దేవుడు ఆలకించి ఒకటే అడిగాను, దేవా నేను ఆదివారం ఒక్కరోజే కాదు మిగతా రోజుల్లో కూడా తాళం ఎవరి దగ్గర ఉన్నా సరే వెళ్ళి నేను భారం అనుకోకుండా అది మధ్యాహ్నం అవని సాయంకాలం అవని వచ్చి మందిరం ఊడిసి మందిరం చుట్టూరు ఊడిసి నాకు వచ్చి రాని పాటలు పాడుకుని బిడ్డనేసుకుని కనీసం మూడు గంటలు గడుపుతున్నా. నా బిడ్డని తండ్రి లేని వాడిగా చేయొద్దు, నన్ను దిక్కులేని దానిగా నన్ను నా బిడ్డను చేయొద్దు. ఆనాడు ఇసుకే గారు మరి దేవుడి సన్నిధిలో మరి అడిగి పరిచయం జ్ఞాపకం చేసుకోమని, నేను చేసిన పరిచయం జ్ఞాపకం చేసుకోమని గోడ తట్టి ప్రార్థించినప్పుడు మరి ఆయనకు ఆయుష్ని ఇచ్చావు కదా, అట్టగే నా ప్రార్థన ఆలకించి నా భర్తని బాగు చేయాలని అడిగినప్పుడు దేవుడు ఎంతగానో ఊహించని రీతిలో స్వామి గారిని స్వస్థపరిచాడు. అందరి బట్టి దేవుడికి ఎలాది స్తుతి స్తోత్రములు. సంఘానికి చెప్పాను, సేవకుడు గారికి కూడా చెప్పాను. మరి మా కుటుంబం కొరకు సంఘం ప్రార్థన చేసింది, సేవకుడి కొరకు ప్రార్థన చేశారు. అందరి బట్టి వందనాలు. ఈ ఉపవాస కూడుకుల్లో నిజంగా నాకు బలం కావాలని ఏ రీతిగా అయితే అనుకున్నానో ఆ ఆ వారంలో సేవకుడు ప్రకటించారు ఇరవై ఒక్క రోజు ఉపవాస కూడుకులని. మదన పడ్డా, ఎప్పుడు ఉంటే ఒక రోజు రెండు రోజులు ఉపవాసం ఉండేదేమో, దానికి కనో కష్టమైపోయేది నాకు.
ఆయన నా ఇంట్లో గొడవ పడితే మా ఆయన ఏమనలేక, ఆయనకు అన్నం లేకుండా.